చెప్పుకోవడానికి సిగ్గన్నా ఉండాలి. ఎవరో పెట్టినటువంటి పథకాలను మీ క్రెడిట్లో వేసుకోవడం మీకు ఎట్లయినా అలవాటే ప్రతిసారి. సో ఇవన్నీ చూస్తే ఏమనిపిస్తుంది అంటే అలా వదిలేయకండి రా నాయన, ఎవరికైనా చూపించండి రా అన్నట్టుగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఎర్రగడ్డ తీసుకొని వచ్చి చూపించాలేమో అని ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ అంటున్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మాట్లాడుతున్న లఫూట్ గడి పేరు కారుమూరి వెంకటరెడ్డి. వీడికి నోరుందక అని చెప్పి కుక్కలాగా మాట్లాడతాడు, మామూలు కూడా కాదు. వీడు చంద్రబాబు నాయుడు అంటే ఎర్రగడ్డ పిచ్చి హాస్పిటల్లో జాయిన్ చేయాలంట. ఒరే లఫూట్గా, నిన్నే హాస్పిటల్లో జాయిన్ చేయాలరా? నేను వైజాగ్ హాస్పిటల్కి తీసుకొస్తారులే తొందరలో, వెయిట్ వెయిట్ ఆగాగు. ఈరోజు ఏ సబ్జెక్ట్కి ఏం మాట్లాడతా మాట మాట్లాడావు? అమ్మఒడిని తల్లికి వందనం చేసి జగన్మోహన్ రెడ్డికి రావాల్సిన క్రెడిట్స్ వీళ్ళు కొట్టేస్తున్నారు. ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు కొట్టేస్తున్నారు అన్నాం. ఒరే జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో ఒక్కరికే ఇచ్చాడు ఏదే అమ్మఒడి, వీళ్ళు తల్లికి వందనం అందరికీ ఇస్తున్నారు. చాలా డిఫరెన్స్ ఉందిరా లఫూట్, అది తెలుసుకో ఫస్ట్. అయ్యేం తెలుసుకోకుండా పిచ్చి కుక్క వాగినట్టు వాగుతూ ఉంటావు. నిన్ను మనుషులు మెంటల్ హాస్పిటల్ కాదురా, పిచ్చి పట్టిన పశువులు అవి ఉంటాయి కదా, ఆ హాస్పిటల్లో జాయిన్ చేయాలి. సరే, నేను ఇంతకుముందు ఏం జరిగిందో కూడా చెప్తా. నేను పంతొమ్మిది వందల ఎనభై మూడు నందమూరి తారక రామారావు గారు గెలిచారు, ముఖ్యమంత్రి అయ్యారు, రెండు రూపాయలకే బియ్యం ఇచ్చారు, ముప్పై రూపాయలు పెన్షన్ ఇచ్చారు. తర్వాత తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు వెలుగు కింద ఆడవాళ్ళకి ఆసరా కల్పించారు, పొదుపు సంఘాలు ఏర్పాటు చేశారు, డ్వాక్రాలు పెట్టారు, అవి పెట్టారు, ఇవి పెట్టారు. అవన్నీ ఇప్పుడు వరకు ఆగలేదు కదరా. మంచి కార్యక్రమాలు ఎప్పుడు ఆగవు, ఒక్కడి క్రెడిట్స్తో పని లేదు. పార్టీలు మారుతా ఉన్నా, ముఖ్యమంత్రులు మారుతూ ఉన్నా సరే ప్రజలు వాటిని ఆశీర్వదిస్తానే ఉంటారు, ఆ కార్యక్రమాలు పోతానే ఉంటాయి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి పేరు రావాలి, చంద్రబాబు నాయుడికి పేరు రావాలి, లోకేష్కి పేరు రావాలి కాదు. అసలు లబ్ధిదారులు లబ్ధి పొందారా లేదా అది తెలుసుకోరా ముండా ఫస్ట్.